హాయ్ అండి, మీ పేరు?
నా పేరు గాయత్రి అండి.
ఏమండి, love marriage, arrange marriage or no marriage, ఏది బెస్ట్ బెస్ట్ అంటారు మీరు?
ఏది బెస్ట్ కాదండి. మనం భూమి మీదకి వచ్చిన ప్రాసెస్ ఏంటి చెప్పండి. మీకు తెలిస్తే చెప్పండి, మీకు తెలిసింది చెప్పండి, నాకు తెలిసింది నేను చెప్తా.
బతకడానికి.
ఎందుకు బతుకుతావు? దేనికోసం బతకడానికి చెప్పండి. మీరు ఎందుకోసం బతుకుతున్నారు భూమి పైన? ఎందుకు మీ మదర్ బాన్ ఇచ్చింది నీకు?
ఏదో ఒకటి సాధించడానికి జీవితంలో.
ఏం సాధిద్దాం అనుకుంటున్నారు మీరు? ఏం సాధిద్దాం అనుకున్నారు? ఏం చేస్తున్నారు? ఫస్ట్ అది చెప్పండి.
నేను ఏదైతే సాధిద్దాం అనుకుంటున్నానో ఆ ప్రాసెస్లోనే చేస్తున్నాను.
చేస్తున్నారా? అసలు మనిషి ఎందుకు పుడతారు చెప్పండి?
తెలియదు, మీరు చెప్పండి.
నాకు తెలిసిన ప్రాసెస్ ఏంటంటే మనం ఒకరికి బోన్ ఇవ్వాలి. ఎందుకంటే అది మన సృష్టి ధర్మం. సృష్టి ధర్మం సృష్టి ధర్మం కోసం మనం ఒకరికి జన్మనిస్తాం. వాళ్ళని మంచిగా చదివించి, లేకపోతే మంచి స్థాయిలో ఉంచి వాళ్ళ ద్వారా ఒకరికి హెల్ప్ అయ్యేటట్టు, లేకపోతే ధర్మో రక్షిత రక్షిత అని ఒక సూక్తి ఉంటది. ఇప్పుడు మీరు పెద్దల దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ధర్మో రక్షిత రక్షిత అని అంటారు. దానికి మీనింగ్ ఏంటంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఈ జనరేషన్ లో ధర్మంని ఎవరు రక్షిస్తున్నారు? ధర్మంని రక్షిస్తున్నట్టు నటిస్తున్నారు, కానీ ఎవరు చేస్తున్నారు? అదంతా పెద్ద ట్రోల్స్ కిందనో లేకపోతే ఏదో ఒక చిన్న ఏమంటారు, నేను భూమిలో బతుకుతున్నా అని అందరికీ తెలియాలి, నేను ఒక సెలబ్రిటీని అయిపోవాలి. సెలబ్రిటీ ఎందుకు కావాలనుకుంటున్నారు ఎవరైనా సరే? నాకు మనీ వస్తాయి, నాకు ఒక ఫేమ్ వస్తుంది అని. అసలు మనిషి ఎందుకు బతికినారు? ఎందుకు పుడుతున్నారు మనుషులు? ఎందుకు బతుకుతున్నారు అంటే ఒక మనిషికి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, పెళ్లి చేసుకోవాలి మనిషి, ఒక ఆడామె ఒక మొగ కంపల్సరీ పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు పెళ్లి అనేది ఏముంది? Just for time pass. Time pass ఏంటి? టైం పాస్ అది టైం పాస్ కాదు.
అంటే ఉన్న వాళ్ళందరూ టైం పాస్ గానే పెళ్లి చేసుకుంటున్నారంటారా మీరు?
ఇప్పుడు నేను అందరినీ ఒకేలాగా చూడలేను. ఇప్పుడు మీరు నా ముందట ఉన్నారు, మీరు ఎలాంటి వాళ్ళు, మీ బిహేవియర్ ఏంటో నీకు తెలుసు, నాకు తెలియదు కదా. నేను ఎలాంటి అమ్మాయినో, నేనేం చేస్తానో, నా కథ ఏందో, నా సిచ్యువేషన్ ఏందో, నా కథ ఏందో నాకు తెలుసు, నీకు తెలియదు. కాబట్టి ఎవరిని మనుషులను చూసి జస్టిఫై చేయలేము. కాబట్టి మంచి ఎవరైనా సరే, పేరెంట్స్ అయినా సరే, ఇప్పుడు పేరెంట్స్కి ఏంటంటే మంచిగా ఒక బేబీని కానీ ఎవరైనా ఉంటారు వాళ్ళకు, కానీ వాళ్ళని మంచి లైఫ్లో లీడ్ చేపియాలి. ఎలా మంచి ధర్మాలు చెప్పుకుంటూ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎందుకు ఇలా బతకాలి, ఎందుకు ఇలా బతకకూడదు అని మంచి మాటలు చెప్పి పెంచాలి. ఇప్పుడు సొసైటీ అంతా ఎలా ఉన్నారు చెప్పండి, చూస్తున్నారు కదా
బయట ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం చూస్తుంటే అందరు ఆపోజిట్ గా ఉన్నారు. ఇప్పుడు పెళ్లికే కానీ కాకుండా లివింగ్ రిలేషన్షిప్ లో బతుకుతున్నారు చాలా మంది.
కదా అది ఎందుకు బతుకుతున్నారు,
ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకుంటాం, తర్వాతనే పెళ్లి చేసుకుంటాం అనే ఒక కొత్త పాయింట్ అయితే తీసుకొస్తున్నారు బయట.
ఎందుకు అది తీసుకొచ్చారు?
ఈ
ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అలానే ఉండి చేసుకున్నారా? పెళ్ళైనాక సర్దుకొని బతకలేదు, బతుకుతున్నారు కదా. మనం అలా బతకొచ్చు కదా. ఇప్పుడు మనం ఒకరిని marriage చేసుకున్నాము అని అంటే కంపల్సరీ వాళ్ళకు వాళ్ళకి తగ్గట్టు మనం ఉండాలి, మారాలి. ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? పెళ్లి చేసుకున్నది నువ్వు మారడానికి. నువ్వు పుట్టింటి ఎట్లుంటావు అత్తింట్లో అట్లానే ఉండాలని గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు ఎక్కడ ఎట్లా ఉంటావో నీకే తెలియాలి, నాకు తెలియదు కదా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మనం అడ్జస్ట్ అయ్యి బతికితే కొద్ది రోజులకు మనకు ఫ్యూచర్ ఉంటుంది. మనం వద్దు, నాకు ఇక్కడికే చాలు, నేను ఇంతే అని అనుకుంటుంది నీ లైఫ్. ఎందుకంటే అట్లా ఉండకూడదు సిచ్యువేషన్, అలా ఉండకూడదు సమాజం. కానీ ఎలా ఉంటున్నాం, ఎందుకు ఉంటున్నాం? పెద్దలైనా పె- పిల్లలైనా అలా తయారు కాకుండా పెంచడమే పేరెంట్స్ బాధ్యత, అంతే.
Okay అండి, thank you.